వారీగా తాండూరు అభివృద్ధి జరుగుతుంది అని తాండూరు ఎమ్మెల్యే రెడ్డి అన్నారు శనివారం తాండూరు పట్టణం ఇందిరమ్మ కాలనీ రాజీవ్ కాలనీలో ఇండ్లకు వైట్ పనుల ప్రారంభంతో పాటు ఇరవై లక్షలతో చేపట్టే సైడ్ డ్రాయిన్ పనులకు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి శ్రీకారం చుట్టారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వం ఇందిరమ్మ రాజీవ్ కాలనీల అభివృద్ధిని విస్మరించాయి అని విమర్శించారు ఇండ్లకు సున్నాలు కూడా వేయించలేదన్నారు ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమానికి ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుందన్నారు ఇందులో భాగంగా కాలనీలోని ఇండ్లకు వైట్ వాష్ వేయిస్తున్నామన్నారు అదేవిధంగా కాలనీలో ఇరవై లక్షలతో సైడ్ రైన్ పనులు చేపట్టడం జరుగుతుంది అని త్వరలోనే అర్హులైన పేదలకు ఇందిరామ ఇండ్లు మంజూరు చేసేందుకు కృషి చేస్తామని అన్నారు

ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇచ్చినటువంటి ఇంద్రమయ్యలే కానివ్వండి రాజీవ్ గుర్ కల్పన కానివ్వండి ఉమాస్త కాలనీ కానీ ఏది ఇచ్చినా హౌసింగ్ కాలనీ అనేది తాండూర్కి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చింది మళ్ళీ బీదలకు ఈరోజు అందరి ఆశీర్వాదం వల్ల మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈరోజు తెలంగాణలో రావడం జరిగింది మళ్ళీ వచ్చిన తర్వాత బీద పడుగు పలగైన వర్గాలకు ఒక మంచి పని చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ చాలా అస్తవ్యస్తమైన ఉన్నటువంటి వ్యవస్థని ఈరోజు అక్కడ నుంచి పోయేది కూడా నేను ఎలక్షన్స్లో చూసినాను ఉండలేని పరిస్థితుల్లో ఈ కాలనీవాసం ఉన్నారు ఆ రోజు చెప్పినా ఖచ్చితంగా రేపు వచ్చేది కాంగ్రెస్ గవర్నమెంటే వచ్చిన తర్వాత ఈ టౌన్ నుంచి ఏదైతే స్టార్ట్ చేస్తామో ఈ డ్రైనేజ్ నుంచే వర్క్ స్టార్ట్ చేస్తామని చెప్పినాం అదేవిధంగా చెప్పినట్ల వీళ్ళకి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈరోజు డ్రైనేజ్ వ్యవస్థతో ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది అదే కాకుండా కాలనివాసానికి వచ్చిన తర్వాత సమస్యలు కూడా ఖచ్చితంగా మాకు రేషన్ కార్డులు దాదాపు ఒక పది సంవత్సరాల నుంచి మాకు రేషన్ కార్డులు లేవని చెప్పి మా సోదరు మళ్ళీ అడుగుతూ ఉన్నారు ఖచ్చితంగా రేషన్ కార్డులు కూడా వాళ్ళ త్వరలోనే వచ్చే నెల నుంచి ప్రారంభం ప్రారంభం చేసి వాళ్ళకి కూడా రేషన్ కార్డులు ఎవరికైతే లేవో లేని వారికి అందరూ కూడా రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుని ఖచ్చితంగా ఇస్తాను దాంతోపాటు ఇంకా ఇండ్లు కూడా గతంలో ఇచ్చిన ఎప్పుడైనా ఇచ్చిన ఇంద్రమ్మ గవర్నమెంట్నే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది ఇక్కడ మళ్ళీ రేపు ఇచ్చే ఇంద్రమ్మ ఇండ్లు కూడా రాబోయే దసరా తర్వాత ఇళ్ళు లేని వారికి అందరూ కూడా ఇల్లు ఇవ్వబోతూ ఉన్నాం వారి కూడా ప్రతి ఒక్కరికి ఇల్లు ఉన్నాం ఈ రోజే రోజు నాలుగు గంటలకు కూడా ఈరోజు ఆ రోజు కాంగ్రెస్ గ్యార కాంగ్రెస్ ప్రభుత్వము ఆరు గ్యారెంటీలు అయితే ఏదైతే ఇచ్చిందో దాంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా ఉచిత బస్సు ప్రయాణమే కానివ్వండి రెండు వందల కరెంటు యూనిట్లే కానివ్వండి ఈరోజు ఐదు వందలకు సిలిండర్ ఇస్తామని చెప్పిన సిలిండర్ కానివ్వండి ఆ రోజు ఉన్నటువంటి రాజు ఆరోగ్యశ్రీని గతంలో ఐదు లక్షల వరకు ఇచ్చేది ఈరోజు పది లక్షల వరకు కూడా చేయడం జరిగింది ఇవన్నింటి కూడా దిశలవారిగా అన్నిటిని కూడా ఇంప్లిమెంట్ చేయబోతూ ఉన్నాం ఈరోజు సిలిండర్ల ప్రొజిడిని కూడా రోజు తాండూరు పట్టణంలో ఇవ్వబోతూ ఉన్నాం ఇవే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల వ్యవస్థను కూడా రక్షణ చేసి వన్ బై వన్ అన్నిటిని కూడా తాండూరుకి రోడ్లని అన్నిటిని కూడా పునరుద్ధరణ చేసే బాధ్యత ఎమ్మెల్యే ఖచ్చితంగా నాకు ముందుగా చేస్తాను ఇప్పుడే మా సోదరులందరూ కూడా ఇక్కడ ఒక స్పీడ్ బ్రేకర్ కావాలని చెప్పి అడగడం జరిగింది సంబంధిత అధికారులకు చెప్పి అది కూడా ఇప్పుడే చేస్తానని చెప్పి కూడా ద్వారా తెలియజేసుకున్నాం ఒక చక్కటి అవకాశం ఈరోజు ఇక్కడ వైట్ వాష్ కావాలని చెప్పి ఎలక్షన్స్లో ఇక్కడ చున్నా అని చెప్పి చెప్పి ఉన్నారు ఇక్కడ దాదాపు నూట ముప్పై బ్లాక్స్ ఉన్నాయి కొద్ది ఈరోజు వచ్చేదానికి కొద్ది అమౌంట్ మాత్రమే వచ్చింది తప్పకుండా నూట ముప్పై బ్లాక్లో కూడా ఖచ్చితంగా రోడ్ ప్లేస్ ఎక్కడెక్కడ ఉన్నారో బయట సైడ్లో మొత్తం వైట్ వాష్